Friends, welcome to my channel. Friends, మీరందరూ బాగున్నారని కోరుకున్నాం, మేము కూడా బాగున్నాం. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఒక కొత్త వీడియో అయితే ముందుకు వచ్చినాం. ఆల్రెడీ చాలా మంది అయితే చేసినారు, కానీ మన ఛానల్లో ఫస్ట్ టైం చేస్తున్నాం అనమాట. కాబట్టి ఫ్రెండ్స్, కొత్తగా చూసినామైతే మా ఛానల్ సపోర్ట్ చేయండి అప్ప, మాకు సపోర్ట్ చేసి
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ మంచి మంచి వస్తాయి. మా ఛానల్ ఎప్పటికి వస్తాయి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
మాకు మా ఇద్దరు వికలాంగులు.
ఈ రోజు చేసే వీడియో ఏమంటే, మనం వచ్చేసి ఎగ్గు షేర్వా తయారు చేస్తున్నాం అనమాట. ఎగ్గు షేర్వా ఎలా తయారు చేద్దాం అనేది చూద్దాము ఒకసారి. ఫస్ట్ అయితే మనం స్టార్ట్ చేద్దాం అనమాట. పెట్టేసినాం అనమాట. ఇక్కడైతే మంట ఆల్రెడీ మంట అయితే రన్నింగ్ అవుతున్నది. ఫ్రెండ్స్, మనం అయితే కొంచెం కాలిన తర్వాత అయితే మనం ఆయిల్ వేసుకుందాం అనమాట. లైట్గా అయితే కాలింది, మనం అయితే ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడైతే ఆయిల్ వేసినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకోవాలన్నమాట. పసుపు అయితే వేసుకోవాలా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే కొద్దిగా వేడి చేసుకున్నాం అనమాట. ఆల్రెడీ పసుపు అయితే వేసినాము. ఇప్పుడైతే ఎగ్స్ అయితే వేసుకుంటాం అనమాట. ఫ్రెండ్స్, ఎగ్స్ అయితే వేసుకున్నాము. ఎందుకంటే ఒక రౌండ్ అయితే మనం ఈ రకంగా అయితే చేసుకోవాలన్నమాట. ఒక 5 నిమిషాలు కొద్దిగా రోస్ట్ చేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా ఒక గుడ్డ అయితే పగిలిపోయింది ఆల్రెడీ. కొంచెం రోస్ట్ చేసుకొని కలిసి మనము తీసేసుకుందాం అనమాట. తీసి గడ్డ పెట్టేసి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు వచ్చేసి ఇంకా వెంటనే మనం తాలింపుకి అయితే పెట్టుకుందాం అప్ప. మనం తాలింపుకి పెట్టుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ టైం వచ్చేసి మనం ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ అయితే వేసేసుకోవాలా.
మనం ఆయిల్ అయితే వేసేసుకున్న తర్వాత కానీ చాలా రిస్క్ అయింది మాకేమంటే చేస్తాము. ఎట్లా అంటే మన వంట సరిగ్గా రావాలంటే కొద్దిగా ఓపిక మీద చేసుకుంటే బాగుంటుంది. ఉల్లిగడ్డలు తింటే మూతలకి చాలా టేస్ట్ అయితే రావాలని కలిసి ప్లాన్ చేసుకొని చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఆల్రెడీ ఆయిల్ అయితే బాగా వేడైంది. ఇప్పుడైతే మనం అయితే ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాం అనమాట. టమాటాలు వేసి దీంట్లోకి మనమైతే కొద్దిగా మంట తక్కువ పెట్టుకొని కలిసి చేసుకోవాలన్నమాట ఫస్ట్ టైము. ఎందుకంటే ఫస్ట్ అన్ని వేసేంత వరకు. బాగా మంట వేడైతే బాగా మనకి కలుపుకోవడానికి పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది అనమాట. ఇది మనకి బాగా ఉల్లిగడ్డ వచ్చేసి బాగా బాగా మంచిగా అయితే వేడి కావాలన్నమాట. మంట కొద్దిగా తక్కువ ఉంది కాబట్టి కొద్దిగా నిదానం అవుతుంది అనమాట. ఇప్పుడు మంచిగా బాగా అదే మంట అయితే బాగా స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా బాగానే ఉంటుంది. అన్నీ అయితే మనం ఐటమ్ అయితే కలిపేసుకోవాలన్నమాట. ఒక్కోటి ఒక్కోసారి కాకోకుండా లైన్ అయితే మనం ఈ రకంగా అయితే మసాలా కావాల్సిన ఉల్లిపాయలు, తర్వాత పసుపు, తర్వాత వచ్చేసి మనకు కావాల్సిన కొత్తిమీర, తర్వాత వచ్చేసి ఎల్లిపాయలు నూరింది, ప్రతి ఒక్క దాన్ని వచ్చి మనమైతే ఈ రకంగా అయితే కలిపేసుకోవడం వల్ల మనకి చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి పాస్ చేయడం జరిగింది. చాలా వరకు అయితే మనం అంతా కలిపిన తర్వాత అయితే చాలా టేస్ట్ అయితే వస్తుంది అనేసి అనుకున్నాం అనమాట. చాలా మసాలా అయితే చాలా బాగా పట్టినాం అనమాట. ఎగ్గు షేర్వా అంటే మామూలుగా అయితే ఉండదు, చాలా కష్టపడాలి. కష్టపడితే మనం తగినంత అయితే కారం అయితే వేసుకున్నాము. కారం అయితే తగినంత అయితే వేసేసుకున్నాము. చాలా అప్పటికే వాసన అయితే మామూలుగా అయితే లేదు, చాలా స్మెల్ అయితే చాలా కడుపు నిండా తిన్నంత ఆనందంగా అనిపిస్తుంది అనమాట. ఉప్పు అయిందా లేదని చెక్ చేయడం జరిగింది. చాలా వరకు అయితే తక్కువ అయితే పడింది అనమాట. మళ్ళీ కొంచెం అయితే వేసుకోవాలనుకోసి అనుకున్నాను. తీసేసుకొని కాసి మనకైతే ఇంత కావాల్సిన వాటర్ వేసుకున్నాం. వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం అయితే వేసుకున్నాం, ఎందుకంటే మనకి తక్కువ పడుతుందని చెప్పేసి మళ్ళీ ఇంత సాల్ట్ అయితే వేసేసుకున్నాం అనమాట. చాలా వరకు అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్ అయితే వర్క్ చేసేద్దాం అనుకోసి తనలాడుతున్నాం అనమాట. ఇక్కడైతే మనకి ఎగ్స్ అయితే వేసేసినాం అనమాట. ఎగ్స్ వేయడం జరిగింది. ఆ ఎగ్స్ ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు ఇంతగా ఇంత పచ్చి కరివేపాకు అయితే వేసేసుకుందాం అనమాట. బాగా టేస్ట్ ఉంటే పచ్చి కరివేపాకు వేసుకుంటే. ఇంకా మనంగా మళ్ళీ ఇంత అల్లం మామూలుగా అయితే ఆకనమాట, సపరేట్గా వేసుకోవాలన్నమాట స్పెషల్గా. ఓకే ఫ్రెండ్స్, కోడిగుడ్ల కూర అయితే ఇప్పుడైతే ఇంకా ఫైనల్ అయిపోయింది అనమాట, అందుకోసం వేయడం జరిగింది. ఇప్పుడైతే ఒకసారి ఉప్పు అయిందో లేదో ఒకసారి చెక్ చేసి, ఉప్పు అయితే సరిపోయిందప్ప, చాలా టేస్ట్ అయితే వచ్చిందనమాట. పూర్తి అయితే చాలా సూపర్.